హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే కొండలో చిట్టి ముత్యాల రైస్తోనే రొయ్యల పులావ్ అండి. అది కూడా నెయ్యి వేసి చేస్తున్నమాట. ఇది ఒక పక్క వండుతుంటే ఇంకో పక్క వాసన అయితే వీధి చివరి వరకు వెళ్ళిపోతుంది. ఎవరో ఒకరు ఖచ్చితంగా అడుగుతారు, ఏంటి స్పెషల్, అంత మంచి వాసన వస్తుంది, ఏం వండుతున్నావు అని చెప్పేసి. నిజంగా అంత బాగుంటుంది అనమాట. ఆ వాసనకి టెంప్టింగ్గా ఉంటుంది, ఎప్పుడు వండుతామో ఎప్పుడు తింటామా అన్నట్టు చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా వచ్చేసి ఒక చిన్న గ్లాసు చిట్టి ముత్యాల రైస్ అయితే తీసేసుకొని ఒక రెండు సార్లు అయితే కడిగేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇది చిట్టి ముత్యాల రైస్తో చేసుకుంటేనే నేను చెప్పిన ఫ్లేవర్ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. నే లేదు నార్మల్ రైస్తో చేసుకుంటుంటే అలా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. కాకపోతే స్పెషల్ టేస్ట్ అనేది ఆ చిట్టి ముత్యాల రైస్లోనే ఆ స్మెల్ అనేది ఉంటుందన్నమాట. సో నేను అది కడిగేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఒక చిన్న కుండ అయితే తీసేసుకొని ఇందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యితో చేస్తున్నాను కదా అని మరీ ఎక్కువ నెయ్యి అవసరం లేదు, మనకి ఆ ఫ్రై అవ్వడానికి సరిపడినంత నెయ్యి అయితే సరిపోతుంది. సో అది కాస్త వేసిన తర్వాత లైట్ మసాలా అన్నమాట, మరీ ఎక్కువ వేయలేదు. జస్ట్ ఒక యాలక్క, రెండు లవంగాలు, చిన్న చెక్క, చిన్న స్టార్ అనేసి అనమాట, అంతే. చాలా లైట్గా అయితే వేసుకున్నాను. అది కాస్త వేగిన తర్వాత చిట్టు ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ చిట్టు ఉల్లిపాయలు అయితే ఒక ఐదు వలిచేసాను. ఐదు వలిచిన తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు అయితే డైరెక్ట్గా ఇందులో వేసేసుకున్నాను. ఇది కాస్త కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన రెండు ఉల్లిపాయలు కూడా ఈ విధంగా పొడవుగా అయితే కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు అనమాట. ఈ పులావ్లో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకుని ఒక్కసారి అయితే ఫ్రై చేసేసుకుందాం. ఇదంతా కూడా మీరు కావాలంటే డైరెక్ట్గా చిట్టు ఉల్లిపాయలతోనే మొత్తం అంతా కూడా చేసుకోవచ్చు. నేను గ్రేవీ బాగా వస్తుంది కదా అని చెప్పేసి ఒక రెండు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేశాను అనమాట. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అది కాస్త లైట్ పచ్చివాసన పోయేదాకా వేయించిన తర్వాత అయితే ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, కొంచెం పసుపు, అలాగే టేస్ట్ సరిపడినంత కారం, ఉప్పు అనమాట.
నేను
తీసుకునేది రాళ్ళు ఉప్పు కాబట్టి కొంచెంగా వేసుకున్నాను అనమాట. ఒకవేళ సరిపోతే లాస్ట్లో రైస్ అనేది వేసినప్పుడు ఒకసారి చెక్ చేసుకోవచ్చు కదా అన్నట్టు వేసుకున్నాను. నేను తీసుకున్న స్పైసెస్ కూడా అన్నీ కొంచెం కొంచెం చిన్న స్పూన్తో అయితే వేసుకున్నానండి. మీరు కూడా చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇదంతా అయిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసేసుకొని లైట్గా వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మనం అలా ఉంచేసామంటే కనుక ఈ విధంగా చక్కగా మసాలాలన్నీ కుక్ అయిపోయి పైకి ఆయిల్ అనేది తేలిపోద్ది అనమాట. అదేనండి, నెయ్యి అయితే తేలిపోతుంది. ఈ విధంగా తేలిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న రొయ్యలు ఏవైతే ఉన్నాయో ఆ రొయ్యలు అనేది నేను వేసేసుకున్నాను. రొయ్యలు అయితే నేను ఎప్పుడు కడిగినా సరే లాస్ట్లో పసుపు ఉప్పు అనేది వేసి కడుగుతాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కూడా కొంచెం పసుపు ఉప్పు అనేది కలిపేసి పెడతాను. అలా చేయడం వల్ల ఏంటంటే మనకు చాలా రోజులు నిల్వ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా రెడీ చేసుకున్న రొయ్యలు కూడా వేసేసుకొని దాన్ని కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే తీయకుండా అలా ఉంచేసుకోవాలి. అప్పుడు మనకి ఆ రొయ్యలు కూడా మసాలా అంతా పట్టుకొని లైట్గా నెయ్యి అనేది పైకి తేలుతుంది అనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులోనే కొంచెం కసూరి మేతి అనమాట, చాలా కొంచెం ఫ్లేవర్ కోసం అని చెప్పి కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర అనమాట.
ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకుందాం. మనం తీసుకునే దాన్ని బట్టి క్వాంటిటీస్ అనేది వేసుకోవాలండి. మనం తీసుకునేది కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఫ్లేవర్ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. కాబట్టి మనం ఎంత తీసుకుంటున్నాం రైసు, ఎంత రొయ్యలు తీసుకుంటున్నాం అనేది చూసి దానికి తగ్గట్టు మన స్పైసెస్ అయినా ఏవైనా వేసుకోవాలి. ఇప్పుడైతే చిన్న కప్పుతోని పెరుగు అనమాట, అంటే ఒక రెండు స్పూన్లు అనుకోండి ఆ పెరుగు. దాన్ని కూడా ఒక్కసారి వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టి దీన్ని ఒక్క రెండు నిమిషాలు అయితే ఉంచేద్దాం. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాం. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ కొంచెం లూజ్గా గ్రేవీ లాగా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఇందులోని what sorry rice అయితే ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ మొత్తం వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసేసుకున్నాం కదా. పెరుగు వేయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం వాటర్ ఎక్కువలా వచ్చింది కదా, దీన్ని బట్టి చూసుకుని వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. దీన్ని అయితే ఒక్కసారి కలిపి నేను ఇంకొక నిమిషం అయితే మూత పెట్టి ఆ రైస్ని ఆ మసాలాలు అయితే ఉడికించామను ఉడికిద్దాం అనుకుంటున్నానండి. అలా చేయడం వల్ల ఏంటంటే రైస్కి కూడా బాగా ఫ్లేవర్ అనేది పట్టుకుంటుంది అనమాట. సో ఒక నిమిషం అయిన తర్వాత ఈ విధంగా చూసారు కదా, మళ్ళీ నెయ్యి అయితే పైకి తేలింది కదా. ఒకసారి పైకి అటు ఇటు కలుపుకొని నేనేం చేశానంటే డైరెక్ట్గా వాటర్ వేయకుండా వాటర్ అయితే హీట్ చేసుకున్నామంట, అంటే మరిగించుకున్నాను. ఒకటికి రెండు గ్లాసులు వాటర్ అయితే మరిగించుకొని పక్కన పెట్టి ఆ వాటర్ అయితే వేడి నీళ్ళు అయితే వేసుకున్నాను అనమాట. అలా చేయడం వల్ల మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి ఉప్పు అనేది సరిపోయింది లేదా చెక్ చేసేసుకున్నాను.
చివరగా
కొంచెం నిమ్మరసం కూడా వేసేసుకుందాం. ఇది వేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనమాట. నాన్ వెజ్ ఏది చేసినా సరే నిమ్మరసం ఎక్స్ట్రాగా మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. అలాగే చివరిగా ఇంకా లైట్గా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకొని అన్నీ సరిపోలేదా చెక్ చేసుకొని మూత అయితే పెట్టేస్తున్నాను అనమాట. మూత పెట్టేసి హై ఫ్లేమ్లోని ఒక పది నిమిషాలు అయితే ఉడికిస్తున్నాను. చిన్న బరువు ఏదైనా పెట్టుకుంటే బెటర్ మనకి, అది కదలకుండా ఉండడం కోసం అని చెప్పి. ఆ తర్వాత మూత తీసి చూస్తే కనుక పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది అనమాట. మనకి రైస్కి అంతా కూడా వాటర్ అంతా దగ్గరికి అయిపోయి ఉంటుంది. ఇలాంటప్పుడు నేనైతే కుండని డైరెక్ట్గా కాకుండా ఒక పెనం పెట్టుకొని ఆ పెనం మీద నుంచి మళ్ళీ కుండ పెట్టేసి నేనైతే హీట్ చేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ లోపల రైస్ అనేది కరెక్ట్గా కుక్ అవుతుంది, అడుగు అనేది పట్టకుండా ఉంటుంది అనమాట. సో ముందైతే ఒక పది నిమిషాలు మళ్ళీ సారీ ఒక ఐదు నిమిషాలు పెనం హీట్ ఎక్కే వరకు మంట పెద్దగా పెట్టి చిన్న మంట మీద ఒక పది నిమిషాలు అయితే ఉంచేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే మూత తీయకుండా ఇంకొక ఐదు పది నిమిషాలు ఆగి మూత తీస్తే కనుక మనకి రొయ్యల పులావ్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయ్యి ఉంటుంది అనమాట. సో మీరు ఒకసారైనా ట్రై చేసారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసేసి టేస్ట్ చేసేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇందులో ఈ చిట్టు ఉల్లిపాయలు అనేది చాలా స్పెషల్ అనమాట. సో మంచి నెయ్యి వాసనతో గుమగుమ గుమగుమలాడుతూ చాలా చాలా బాగుంటుంది. ఒకసారైనా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా వీడియో చూసి వదిలేకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. నమస్తే, బాయ్.